Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు మంచి జాబ్ నోటిఫికేషన్. ఈ జాబ్ నోటిఫికేషన్ వచ్చేసరికి contract based job notification, electrical డిపార్ట్మెంట్కి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ అనమాట. ఇంకా కంపెనీ వచ్చేసరికి T H T H D C Indian limited అని కంపెనీ నుంచి అయితే మనకి ఈ జాబ్ నోటిఫికేషన్స్ వచ్చేసాయి. సివిల్ ఇంజనీరింగ్కి, సివిల్ ఎలక్ట్రానిక్స్కి, మెకానికల్కి and electronics and industrial through వాటి గురించి అయితే మనకి ఈ జాబ్ నోటిఫికేషన్ వచ్చేసింది. ఇకపోతే మంచి ఇదంతా కంపెనీ ప్రొఫైల్ అంటే వాళ్ళ కంపెనీ గురించి ఫస్ట్ నోటిఫికేషన్ ఓపెన్ చేయడం చేయడమే మనకు వాళ్ళ కంపెనీ గురించి కొద్దిగా బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అంటే ఈ పేజ్ మొత్తం. ఇంకా మీకు ఫర్దర్గా ఏమన్నా డీటెయిల్స్ అంటే ఈ కంపెనీ గురించి ఒకవేళ ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్కి అయితే W W dot T H D C dot C O dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇకపోతే ఏవే ఏవే పోస్టులు ఖాళీగా ఉన్నాయి అవి అయితే తెలుసుకుందాం. దీంట్లో వచ్చేసరికి ఈటీ సివిల్, అలాగే ఈటీ ఎలక్ట్రికల్, అలాగే ఈటీ మెకానికల్, అలాగే ఎలక్ట్రానిక్స్ అండ్ ఇండస్ ఇన్స్ట్రుమెంటేషన్స్ వీటికి సంబంధించిన పోస్టులు దాదాపు వంద పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇంకొక పోతే మీరు ఒకవేళ హ్యాండిక్యాప్డ్ అనుకో, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా పది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. క్యాస్ట్ వైజ్గా అయితే మనకు డివైడ్ చేసి ఏ పోస్ట్లో అంటే ఏ వాళ్ళకి ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయైతే క్లియర్గా అయితే నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశాడు. ఇకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ అయితే తెలుసుకుందాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఫస్ట్ సివిల్ ఇంజనీరింగ్ అంటే ఇంజనీరింగ్ ట్రైనీ సివిల్ వాళ్ళకైతే బీఈ లేదా బీటెక్, అంటే ఆ పోస్ట్ కని కాదు ఏ పోస్ట్కైనా మనకి ఇందాక చెప్పిన పోస్టులలో ఏ పోస్ట్కైనా సరే బీఈ, బీటెక్ లేదా బీఎస్సీ వీటిలలో ఏది కంప్లీట్ చేసినా మీరైతే అప్లై చేసుకోవచ్చు. మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి ముప్పై సంవత్సరాల లోపు ఏ పోస్ట్కైనా సేమ్ ముప్పై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి education qualifications and age limit, అంటే ఏ పోస్ట్కైనా సరే బీఈ, బీటెక్, బీఎస్సీ వీటిలలో ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కంప్లీట్ చేసింటే మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు ముప్పై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్స్ అది ఏజ్ లిమిట్ అనమాట. మినిమం అయితే చెప్పాను కదా ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి ఏ పోస్ట్కైనా సేమ్ అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా అదే, ఇంకా ఏజ్ లిమిట్ కూడా అదే. ఇంకా మొత్తం రిజర్వేషన్స్ కండి కాన్సిక్వెన్స్ ఇవన్నీ అయితే ఇవి. అంతేకాకుండా ఈ పోస్టులకు వచ్చేసరికి లాస్ట్ డేట్ అంటే ఎప్పుడంటే మనకు క్లియర్గా అయితే నోటిఫికేషన్లోనే ఇచ్చాడు. ఓపెనింగ్ డేట్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ డేట్ నుంచి మనమైతే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు.
ఏది ఇక్కడ నోటిఫికేషన్లోనే క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిది ఇది వచ్చేసరికి ఓపెనింగ్ డేటు, అలాగే క్లోజింగ్ డేటు ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ డేట్ నుంచి అయితే మనం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకా క్లోజింగ్ డేట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఇదైతే క్లోజింగ్ డేట్ అనమాట. ఈ డేట్ లోపు మీరైతే ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా అప్లై చేసే విధానము అవన్నీ అయితే తెలుసుకుందాం మొత్తం, అంటే ఏ ప్రాసెస్ ఏంది అంతా. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇకపోతే ఎగ్జామ్ ప్యాటర్ను ఇవన్నీ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనం అంటే ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్లో అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మార్క్స్ రావాలి. దాంతోపాటు గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయన్నమాట. Group discussions ten percent marks ఉండాలి. అలాగే పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, దానికైతే fifteen percent, total hundred percent అనమాట. అంటే వెయిటేజ్ ఇది మార్క్స్ పర్సంటేజ్ కేటగిరీగా. ఇంకా దాంతోపాటు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అనుకో, అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ you're EWS వాళ్ళకైతే qualify percentage marks just fifty percent వస్తే సరిపోతుంది. అంటే వాళ్ళు అంత పర్సంటేజ్ పెడితే మీకు ఫిఫ్టీ పర్సెంట్ వస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు ఓబీసీ లేదా S C S T P W D ex service candidates వీళ్ళకైతే జస్ట్ థర్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది అనమాట. అంటే జస్ట్ మీరు థర్టీ పర్సెంట్ మార్క్స్ గెయిన్ చేస్తే మీరైతే క్వాలిఫై అయిపోయినట్టే. ఇంకా ఇంకా దాంతోపాటు హెల్త్ స్టాండర్డ్స్ అంటే మీకు ఒకవేళ మీకు జాబ్ కొట్టారు, జాబ్ కొట్టిన తర్వాత మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళే మెడికల్గా హెల్ప్ చేస్తారనమాట. దాని యొక్క హెల్త్ అంటే sound health before joining candidates will have to undergo medical examinations by C M O and any government hospital. అంటే ఏం లేదు, అంటే వాళ్ళు జాయిన్ అయ్యేటప్పుడు కూడా మీరైతే మెడికల్ టెస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. అది ఎక్కడి నుంచి అయినా సరే మీరే తీసుకొని ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అయితే మెడికల్ టెస్ట్ అయితే తీసుకుపోవాలి. అలాగే కాంపన్సేషన్ ప్యాకేజ్ కూడా ఉంటుంది మీకు. ఎంత మినిమం అంటే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అయితే మీకు ఏదన్నా జాబ్ చేసేటప్పుడు ఏదన్నా ఇబ్బంది అయితే అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అయితే సారీ ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే మీకు ఉంటుందన్నమాట. ఏది package, compensation package fifty. And దాంతోపాటు త్రీ పర్సెంట్ ఎక్స్ట్రా అంటే వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ వరకు అయితే మీరు గెయిన్ చేసుకోవచ్చు అనమాట ట్రైనింగ్ పీరియడ్లో. ఇంకపోతే రిజి రిజిస్ట్రేషన్ ఫీజు అంటే ఫ్రెండ్స్ ఇక ఆన్లైన్ చలానా వచ్చేసరికి మనం సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఆన్లైన్ చలానా కట్టాలి. ఇంకా నెక్స్ట్ మనం how to apply, ఎలా అప్లై చేయాలో దానికైతే వెళ్ళిపోదాం. అప్లై చేసేటప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే before applying for online registration form candidates will possess the following. అంటే మీరు అప్లై చేసేటప్పుడు ఫస్ట్ ఈ ఫాలో ఈ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఫాలో కావాలన్నమాట. వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి, దాంతోపాటు వ్యాలిడ్ మొబైల్ నెంబర్ అది యాక్టివ్లో ఉండాలి. ఆ రెండింటితో అయితే మీరు ఫస్ట్ రిజిస్టర్ కావాలి. రిజిస్టర్ అయిన తర్వాత దాంట్లో మీ యొక్క Passport size photo with background వచ్చేసరికి వైట్ కలర్లో ఉండాలి, ఫిఫ్టీ కేబీ లోపు ఉండాలి, పీడిఎఫ్ రూపంలో కానీ లేదా జేపీజీ ఫార్మాట్లో కానీ మీరు అప్లోడ్ చేయాలన్నమాట. ఇది వచ్చేసరికి దాంతోపాటు scanned copy for recent passport size colour photograph, అదే ఇప్పుడు చెప్పాను కదా అదే అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి signature scanned signature of the candidate, మూడో పాయింట్ క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు. ట్వంటీ కేబీలో ఉండాలి. మీ యొక్క స్కాన్డ్ సిగ్నేచర్ కూడా పీడిఎఫ్ రూపంలో కానీ జేపీజీ ఫార్మాట్లో కానీ అప్లోడ్ చేయాలన్నమాట. దాంతోపాటు scanned copy for mark sheet of tenth లేదా ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ, బీఈ బీటెక్ లేదా బీఎస్సీ వీటిలలో ఏ ఇవి సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాలన్నమాట. అది వన్ ట్వంటీ ఫైవ్ కేబీ లోపు, అంటే ఒక్కొక్క సర్టిఫికేట్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ కేబీ లోపు అప్లోడ్ చేయాలి. దాంతోపాటు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలన్నమాట. ఐదో పాయింట్ అదే. ఇంకా ఆరో పాయింట్ వచ్చేసరికి మీ యొక్క caste, scanned copy of caste లేదా కేటగిరీ సర్టిఫికేటు, అంటే ఏం క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాలని క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు. దాంతోపాటు steps to fill in online registration form, అంటే ఈ గేటు అది కూడా అప్లోడ్ చేయాలి, ఎనిమిదో పాయింట్ అది. ఇంకా రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే అంతటితో అయిపోయిందనమాట. ఇది వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ ఇంకా డాక్యుమెంట్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత అడ్మిట్ కార్డు ఇవి ఇవి అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు మీకైతే పంపిస్తారనమాట. ఇంకా పేమెంట్ విషయానికి వచ్చేసరికి మనం how to make payment, ఇక్కడ మనకు ఫస్ట్ పాయింట్ అయితే క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు. ఏంది, first visit S B I collect from అని ఈ వెబ్సైట్లోకి అయితే మనము ఫస్ట్ ఈ కాపీ చేసి మన క్రోమ్లో అయితే పేస్ట్ చేయాలన్నమాట. పేస్ట్ చేస్తే మనం ఆన్లైన్ చలన కట్టే అది అయితే ఓపెన్ అవుతుంది. వాళ్ళ అంటే ఆ బ్యాంక్కి సంబంధించింది అయితే ఓపెన్ అవుతుంది. దాంట్లో సెలెక్ట్ కేటగిరీ, ఏం కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ అనే అనే దానిపైన ఫస్ట్ క్లిక్ చేసుకోవాలన్నమాట. సెర్చ్ ఫర్ పిఎస్యు అంటే public sector undertaking and type T H D C Indian limited, దాంట్లో టీహెచ్డిసి ఇండియన్ లిమిటెడ్ అనే దాని మీద క్లిక్ చేసి క్లిక్ చేసి మీ యొక్క పేమెంట్ అయితే అందులో కట్టాలి. అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే అందులో కట్టాలన్నమాట. ఫిల్ the details like ఆ ఫామ్లో వచ్చేసరికి మీ నేము, అలాగే మీ అప్లికేషన్ నెంబరు, దాంతోపాటు మీ యొక్క మొబైల్ నెంబరు, మీ ఫాదర్ నేము, మీ ఈమెయిల్ ఐడి ఇవైతే ఎంటర్ చేయాలి. ఎందుకంటే మీరే కట్టినరు అని ఉంటుంది కదా, అదైతే ఎంటర్ చేయాలన్నమాట. ఫైనల్గా ఎంటర్ the details details అన్నీ ఎంటర్ చేసిన తర్వాత final click the check box, అంటే అన్నీ ఎంటర్ చేసిన తర్వాత చలానా కట్టేసిన తర్వాత కిందికి స్క్రోల్ చేసిన తర్వాత ఎంటర్ the caption ఉంటుంది. క్యాప్షన్ ఎంటర్ చేసి verify payment clicks, select the payment mode అని మీరు దేంట్లో అంటే క్రెడిట్ కానీ డెబిట్ కానీ యూపీఐ వీటిలలో మాస్టర్ కార్డ్ కానీ వీటిలలో ఏదైనా సరే సెలెక్ట్ చేసుకొని పేమెంట్ అయితే చేయాలి. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్. ఇంకా క్లోజింగ్ డేట్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ ఫస్టే చెప్పా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు అని. ఆ డేట్ లోపు అయితే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ గైస్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి, అసలు మిస్ కాకూడదు ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.